Fish
And chicken.
and chips అంటండి ఇది. Fish and chips. Okay, చేప చిప్స్.
French Yeah, tartar.
ఇదేంటి మైనీసా?
Tartar sauce.
Tart.
Tartar sauce.
Tartar sauce.
Tartar sauce.
ఇదిగో ఫిష్ అండ్ చిప్స్ అంట. దీంతో పాటు టార్టార్ sauce ఇచ్చాడు, కొన్ని leafyvegitables ఇచ్చాడు.
ఇది చిప్స్.
సాహి స్టార్ట్ చేసింది. Chicken burger chips, ఐరిష్కో chicken burger chips, ఐరిష్కి నాకు chicken burger. ఓకే, స్టార్ట్ చేద్దాం. వర్ణం అయితే ఫిష్ తింటున్నాడు, నేనైతే ఇగో లీవ్స్ అయితే తింటున్నాను. Sahasra also fish, eating fish. Irish continue చేస్తుంది. అయితే లీవ్స్ అయితే చాలా బాగున్నాయి. దీంతో పాటు ఇచ్చిన Irish, what is this?
Salad.
Olive.
This olive fruit, olive fruit అంటే ఇది
Oh, olive.
మన ఇంట్లో ఆయిల్ అదే.
ఆలివ్ ఆయిల్ దీని నుంచి తీస్తారా? చాలా బాగుంది chicken burger అయితే.
చీజ్ ఉంది, చీజ్ ఉంది,
చీజ్ కూడా ఉంది ఇందులో. ఓకే ఓకే, ఈ chicken burger లో చీజ్ కూడా పెట్టారంట, సాయి చెప్తుంది.
రైస్ కూడా వచ్చింది.
బాగానే ఉందండి. రెస్టారెంట్స్లో food అంటే టేస్ట్ రావడం కోసం వాళ్ళు ఏం చేస్తారో ఏం కలుపుతారో మనకు తెలియదు, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. Okay, good. ఇదిగో ఫిష్ అండ్ చిప్స్ తర్వాత తందూరి chicken pizza వచ్చింది. సైన్స్ సెంటర్ దగ్గర ఉన్నా సాహి స్టార్ట్ చేసింది, తింటుంది. ఎలా ఉంది సాహి? ఫిష్ ఎలా ఉంది? ఫిష్ అంటే చాలా గుడ్ అంట. అది ఐరిష్ ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది. చిన్నబాబు కూడా స్టార్ట్ చేసాడు. ఎలా ఉంది? ఓహో, సో హాటా? చాలా హాట్గా ఉందంట.
Try the tartar sauce, aro.
Okay, ఇప్పుడు మనం chicken pizza అంటండి ఇది. ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు తిన్న chicken burger అయితే బాగుంది, బాగానే ఉంది. ఇదైతే తిని చూద్దాం ఎలా ఉందో. ఇది కూడా బాగానే ఉందండి. ఓకే, తిన్నానండి chicken burger, fish and potato chips.
తందూరి chicken pizza అయిపోయింది lunch. ఎలా ఉంది సాహి? Which one? Fish ఎలా ఉంది? ఫిష్ is గుడ్డా? ఈ చిప్స్ అయితే పిల్లలకి బాగా నచ్చేస్తున్నాయి. ఇలాంటివి అయితే తినకూడదు అంటారు. పొటాటో చిప్స్ నచ్చినాయా? frenchfries నీకు కూడా నచ్చినాయా? నీకు ఎలా ఉంది ఫిష్?
ఉట్టిగా ఉంది, ఉట్టిగా ఉంది.
ఉట్టిగా ఉందా? టేస్ట్ లేదా?
sauce పెడితే ఇంకా బాగుంటుంది.
sauce పెడితే ఇంకా బాగుండేదంట ఫిష్. ఓకే, మరి ఇది ఎలా ఉంది pizza? chicken pizza ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
chicken pizza నచ్చిందంట అర్ణవ్కి. How's it Harish? How is the chicken pizza?
Are you not full?
I haven't tried.
You didn't try?
You're not full?
I still haven't.
Harish అయితే తినలేదంట, తను burger మాత్రమే తింటుంది. ఓకే
That's lime.
Okay, ఇదండి ఈ food blog.
Salad sauce.
ఇదేనండి రెస్టారెంట్, మేము భోంచేసిన రెస్టారెంట్. singapore సైన్స్ సెంటర్ దగ్గర ఉంది ఈ రెస్టారెంట్. singapore అయినా ఇండియా అయినా రెస్టారెంట్లో భోజనం అంటే అప్పుడప్పుడు మాత్రం అండి. ఎప్పుడైనా వెళ్ళేదే రెస్టారెంట్, రోజు వెళ్ళేదైతే రెస్టారెంట్ కాదు. రోజు ఇంట్లో తిని తిని బోరు కొట్టి అప్పుడప్పుడు రెస్టారెంట్లోకి వెళ్ళి భోంచేసి ఇలాగ రిలాక్స్ అవ్వటం సర్వసాధారణం ఎక్కడైనాను. అదండి నా ఈ సింగపూర్లో chicken pizza వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా ఉంటానండి. బై అండి, జై హింద్.